బొప్పాయి ఆకులు, బొప్పాయి పళ్ళు ప్లేట్లెట్స్ పెంచడంలో ఎంతగానో సహాయపడతాయి. బొప్పాయిలో అధికంగా ఉండే విటమిన్ సి, కొన్ని రకాల ఎంజైమ్లు రక్తంలో ప్లేట్లెట్ల సంఖ్య పెరగడానికి తోడ్పడతాయని ఆయుర్వేద నిపుణులు చెప్తున్నారు. అలాగే దానిమ్మ పళ్ళు. దానిమ్మ పండును వరప్రదాయిని అని నిపుణులు చెప్తారు. ఇందులో అధిక స్థాయిలో ఉండే యాంటీ ఆక్సిడెంట్లు, విటమిన్లు, ఖనిజ లవణాలు శరీరంలో వ్యాధి నిరోధక శక్తిని బలోపేతం చేస్తాయని, ముఖ్యంగా రక్తంలో ప్లేట్లెట్ల సంఖ్య పెరగటానికి తోడ్పడతాయని పేర్కొంటున్నారు. ఆకుకూరలు, ఆకుపచ్చని కూరలు కూడా రక్తంలో ప్లేట్లెట్స్ పెరగటానికి దోహదపడతాయి. పాలకూర, కేల్, బ్రాకలీ వంటి ఆకుకూరలు, కూరగాయల్లో విటమిన్ కే ఎక్కువగా ఉంటుందని, మన శరీరంలో రక్తం గడ్డకట్టేందుకు ఇది కీలకమైందని నిపుణులు చెప్తున్నారు. వీటిని ఏదో ఒక రకంగా తరచూ ఆహారంలో భాగం చేసుకుంటే మంచి ప్రయోజనం ఉంటుందని వివరిస్తున్నారు. రక్తంలో ప్లేట్లెట్స్ ను పడిపోకుండా చేసే మరో దివ్య ఔషధం గోధుమ గడ్డి. గోధుమ గడ్డి జ్యూస్ను తరచూ తీసుకుంటూ ఉంటే శరీరంలో హిమోగ్లోబిన్ వృద్ధి చెందుతుందని, ప్లేట్లెట్ల సంఖ్య పెరుగుతుందని నిపుణులు చెప్తున్నారు. మన శరీరానికి అత్యంత అవసరమైన ఫ్యాటీ యాసిడ్లు, పోషకాలు నువ్వులలో ఉంటాయని, అవి రక్తంలో ప్లేట్లెట్ల సంఖ్య పెరిగేందుకు దోహదం చేస్తాయని నిపుణులు చెప్తున్నారు. నువ్వుల నూనెతో వంట చేసుకున్నా, రోజు ఒక స్పూన్ నేరుగా తీసుకున్నా మంచి ప్రయోజనం ఉంటుందని వివరిస్తున్నారు. ఇక గుమ్మడి పండ్లలో అధికంగా ఉండే విటమిన్ ఏ, కొన్ని ఎంజైమ్లు మన శరీరంలో ప్లేట్లెట్ల ఉత్పత్తికి తోడ్పడతాయని, ఇమ్యూనిటీని పెంచుతాయని, డెంగీ వంటి వ్యాధులను ఎదుర్కోవటంలో తోడ్పడతాయని వివరిస్తున్నారు. బీట్రూట్లో ఐరన్, ఫోలేట్ అధికంగా ఉంటాయని, ఇవి ఎర్ర రక్త కణాలు, ప్లేట్లెట్ల ఉత్పత్తికి తోడ్పడతాయని నిపుణులు చెబుతున్నారు. జ్యూస్గా కానీ సాలెడ్ల రూపంలో కానీ బీట్రూట్ తీసుకుంటే మంచిదని సూచిస్తున్నారు. క్యారెట్లలో కూడా విటమిన్ ఏ, బీటా కెరోటిన్ అధికంగా ఉంటాయి. ఇవి ప్లేట్లెట్ల ఉత్పత్తికి, ఇమ్యూనిటీ పెరుగుదలకు తోడ్పడతాయని నిపుణులు చెబుతున్నారు. వీటిని కూరల్లో భాగంగా పచ్చిగా, జ్యూస్గా ఎలా తీసుకున్నా ప్రయోజనం ఉంటుందని వివరిస్తున్నారు. నారింజ, నిమ్మ వంటి సిట్రస్ జాతి పళ్లలో విటమిన్ సి ఎక్కువ అని, ఇది ఇమ్యూనిటీకి, ప్లేట్లెట్ల సంఖ్య పెరగటానికి దోహదం చేస్తుందని నిపుణులు వివరిస్తున్నారు. ఈ సమాచారం కేవలం మీ అవగాహన కోసం మాత్రమే. వీటిని పాటించే ముందు వైద్యుల సలహా కూడా తీసుకోవటం మంచిది.